హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మిని పెట్టి ఇవాళకి మూడవ రోజు అనమాట, థర్డ్ డే. ఇంకా ఒక్కో సైడ్ ఒక్కో సాంప్రదాయం అయితే ఉంటుంది. ఇంకా మేమైతే మూడవ రోజు అయితే దింపేస్తామండి వరమహాలక్ష్మిని. ఇంకా దింపేసే ముందు ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ తర్వాత మార్నింగ్ మార్నింగే అది కూడా రాహుకాలం యమగండం దీన్ని చూసుకొని దింపాలన్నమాట. పెట్టేటప్పుడు ఎంత పవిత్రంగా ఎంత శుద్ధిగా పెడతామో సేమ్ టు సేమ్ దింపేటప్పుడు కూడా అంతే శుద్ధిగా అంతే అంటే రాహుకాలం యమగండం అవంతా చూసుకొని దింపాలన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ దింపేస్తున్నాం. ఇంకా మా అమ్మ అయితే స్నానం చేసుకొని వచ్చేసి ఆ తర్వాత అయితే తీసేస్తుంది మొత్తం. ఇంకా ఇది మార్నింగ్ టైం కాబట్టి పిల్లలు ఇప్పుడే లేచారండి. ఇంకా లేచి ఆడుకుంటూ ఉన్నారనమాట, అటు ఇటు తిరుగుతూ. నిజంగా వరమహాలక్ష్మి నిలబెట్టినప్పుడు అంటే స్వీట్స్ అన్నీ పెడతాం కదా, అప్పుడైతే నిజంగా తల ప్రాణం తోక్కొచ్చిందండి నిజంగానే. అంటే చింటూకి ఏమంటే ఫ్రూట్స్ కావాలంట, ఇంకా బిట్టుకైతే ఒకే స్వీట్స్ అండి. అసలు తీసుకెళ్ళేది అక్కడ కుక్కలకి వేసేసేది, తీసుకెళ్ళేది కుక్కలకి వేసేది అనమాట. చింటూ అయితే మొత్తం అలానే చేశారు. ఇంకా పెట్టిన ఆ డేనే కంప్లీట్ అయిపోయాయండి అన్నీ మా ఇంట్లో అయితే. ఇంకా నార్మల్గా థర్డ్ డే వరకు ఏం కానీ టచ్ చేయకూడదు, అలాంటిది మా ఇంట్లో పిల్లలే మొత్తం ఖాళీ చేసేసారండి. ఇంకా మూడవ రోజుకి ఏం స్వీట్స్ ఏం కానీ మిగలలేదనమాట, అన్నీ కుక్కలకైతే పెట్టేశారు. ఇంకా పోన్లేండి, మనుషులకు పెడితే ఏమొస్తుంది చెప్పండి, కుక్కలకు పెడితేనే పుణ్యం వస్తుంది, విశ్వాసమైన ఉంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళు పెట్టారు మనకి అని చెప్పేసి అవి మనతో పాటు ఎక్కడికి వెళ్ళినా సరే వస్తాయి. ఇంకా అందుకోసమని చెప్పి మేము కూడా సైలెంట్ అయిపోయామండి. ఇంక తేవడం అక్కడ వేయడం అదే పని చింటూకైతే ఆ డే మొత్తం. ఇంకా బిట్టు చింటూ ఇలా గడిచిపోయిందండి. ఇంకా థర్డ్ డేకి మేమైతే ఇక్కడ దింపేస్తున్నాం, మొత్తం అయితే తీసేసామండి. ఇంకా అది అక్కడికి అయిపోయిందనమాట. ఇది ఆ నెక్స్ట్ డే అంటే సండే అలా దింపేసామండి. అంటే ఫ్రైడే పెట్టాం కదా, ఇంకా సండే అయితే మూడవ రోజు దింపేసాం. ఇంకా ఇది మండే అనమాట. మండే మార్నింగ్ మార్నింగే లేచానండి. ఇంకా లేచేసి టీ అయితే పెట్టేస్తున్నాం. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఇవా ఇప్పుడు కొంచెం రేరే టీ పెట్టడం, కానీ పెట్టినప్పుడు ఖచ్చితంగా బిస్కెట్స్ ఏదో ఒకటైతే తీసుకొస్తారు. ఇంక ఇవాళ అయితే మా కదిరమ్మకి బిస్కెట్స్ తెమ్మంటే ఇలా వర్కిలు తెచ్చిందండి. నిజానికి నేనైతే రస్కులు తెమ్మన్నాను, ఇంకా బై మిస్టేక్ రస్కులు తెచ్చింది. ఇది మామూలే నాకైతే, ఒకటి తెమ్మంటే ఇంకోటి తేవడం, రెండు తెమ్మంటే ఒకటి తీసుకురావడం, ఇంకా ఒకటే చాలు అంటే మొత్తానికి తీసుకొచ్చేయడం, ఇవన్నీ కామనే మాకైతే కదిరమ్మతో. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా పాత్రలు అయితే తోమడం. నేను ఎప్పుడు కూడా మా ఇంటి దగ్గర పాత్రలు తోమడం పెట్టనే లేదు వీడియోస్. ఎందుకు అంటే మేము అవుట్ సైడ్ కడుగుతామన్నమాట. అంటే కొళాయి ఉంటుంది కదా ట్యాప్, అక్కడైతే కడుగుతామండి. ఇంకా లోపల కానీ సింక్లో కానీ ఎక్కడ కడగం. ఇంకా అందుకోసం చెప్పేసి అది తీయడానికి కుదరలేదు నాకు ఎప్పుడు. ఇది కూడా నాకు ట్రైప్యాడ్ అయితే పోయిందండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా అప్పుడైతే విరిగిపోయింది. ఇంకా ట్రైప్యాడ్ కూడా లేదు. ఇంకెలా తీసావంటే మా హితమ్మ అనమాట. ఇంకా హితమ్మని తీయమని చెప్పానండి. హితిని ఇక్కడ తీస్తుంది, ఇంకా షేక్ అవుతుంది కదా వీడియో, ఇంకా మా హితినే తీస్తుందండి ఎలాగోలా. నేనైతే ఏం ముందులే తీయమని చెప్దాం, కానీ బాగా వస్తే ఉంచుదాం లేకుంటే కట్ చేసేద్దాం అనుకున్నాను. పర్లేదు ఏదో నార్మల్గా అయితే తీసింది, బాగానే తీసింది. కానీ ఫుల్ షేక్ అవుతుందండి. నేను చెప్తూనే ఉన్నాను ఇక్కడ కడిగేది చూపించు కడిగేది చూపించు అని చెప్పి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ఇస్తానే ఉన్నానన్నమాట. నాకైతే ఒక కామెంట్ అయితే వచ్చిందండి, ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశారనమాట. అంటే నాది బర్త్డే వీడియో అయితే పెట్టాను కదా పిల్లలది, అప్పుడైతే ఫుల్ షేక్ అయింది వీడియో, మా సారా తీసిన వీడియో అంటే నా చెల్లి. ఇంకా అప్పుడైతే వీడియో మందు తాగినట్టుంది కదా సిస్టర్ అని అయితే పెట్టారనమాట. ఇంకా ఏం చేసేది చెప్పండి, మనంతటా మనం తీసుకుంటే మనకి ఎలా కావాలో అలా తీసుకుంటాము, ఏ అంటే కావాల్సింది కట్ చేసుకుంటూ అలా తీసుకుంటామండి, షేక్ చేసుకోకుండా. ఇంకా వేరే వాళ్ళని తీయమంటే ఇలా అవుతుందన్నమాట. ఇంకేం చేయలేని పరిస్థితి అండి. ఇంకా ఖచ్చితంగా అది పెట్టాల్సి వచ్చింది, ఇంకా పెట్టాను. ఇంకా నేనైతే ఆ మెసేజ్కి నేనైతే రిప్లై ఇవ్వలేదండి, ఇంకా నాకే నవ్వు వచ్చిందనమాట. అందుకోసమని చెప్పి నేను సైలెంట్ అయిపోయాను, ఏం కానీ రిప్లై ఇవ్వలేదు, సారీ బ్రదర్. ఇంక ఇక్కడైతే పాయసం అయితే చేస్తున్నానండి, చీటికి మాటికి పాయసం అయితే చేసేస్తుంటాను, సింపుల్ కాబట్టి, చాలా అంటే చాలా సింపుల్ అండి నాకైతే. ఇంకోటి ఏంటంటే అతుక్కునేస్తుంది కదా, అంటే ముద్దలాగా అయిపోతుంది కదా పాయసం, కానీ నేను చేస్తే అలా అవ్వదండి. అది ఎన్ని అవర్స్ అయినా సరే ఎన్ని రోజులైనా సరే ఇలా పాలు పాలుగా సేమియా సేమియాగా అయితే ఉంటుందన్నమాట. నాకు ఇలానే ఇష్టం, అందుకోసమని చెప్పేసి నేను ఇలా చేస్తూ ఉంటానండి. దానికి కూడా ఒక టిప్ అయితే ఉంది, మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి ఆ టిప్ ఏంటా అని చెప్పి నేను చెప్తాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్లలో చెప్పాను పాయసం చేసిన వీడియోస్, నా వీడియోస్లలో పాయసం చేసింది కూడా ఉందండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా ఇక్కడైతే ఆఫ్టర్నూన్ ఒక టూ ఆ మధ్య అవుతుంది. ఇప్పటికే మేము నలుగురికి స్నానం అయితే చేయించేసామండి. ఏంటక్క నలుగురు అంటున్నారు అని అనుకుంటున్నారా? మా స చారు అండి, ఇంకా మాతో మా పిల్లలతో పాటునే మా చారు కూడా, ఇంకా మా పిల్లలు ఎలాగో మా చారు కూడా అలానే. ఇంకా అమ్మాయి అంతా కలిసి స్నానం అయితే చేపించేసామన్నమాట. ఇంకా నలుగురికి ఒకేసారి స్నానం అయితే చేపించాం. ఇప్పటికీ వీళ్ళు ముగ్గురు ఇక్కడ కూర్చోన్నారు కదా, వీళ్ళు ముగ్గురు ఒక్కరు కూడా నిద్రపోలేదండి. మార్నింగ్ నుండి ఒక్కసారైనా పడుకొని లేవాలి కదా, అస్సలు లేదనమాట. బిట్టు మాత్రం పాపం పడుకొని లేచాడు.
ఇంకా బిట్టు అయితే నేను ఎత్తుకున్నాను, ముగ్గురు అయితే అక్కడ తింటున్నారు. పాయసం అనంగానే మా హితి ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని చెప్పేసి ఒక్కటే గోల్ అనమాట. హితి దగ్గర మాత్రం అస్సలు నోరు జారకూడదండి. ఏదైనా పొరపాటున జారామా ఇంకంతే కథ, దాన్నే పట్టేస్తుంది అనమాట. ఇంకా ఆచితూచి మాట్లాడాలి హితి దగ్గర. ఇంకా మేమైతే తింటున్నామండి. ఇంకా ముందుగా అంటే ఏం చేసినా సరే ఇంట్లో ఫస్ట్ అయితే కదిరంకే ఇస్తామన్నమాట. ఇంకా అలా కదిరంకైతే ఇచ్చేసానండి. ఇంకా నేనైతే క్లీనింగ్ స్టార్ట్ చేశాను ఈవినింగ్ టైంలో. ఇంకా నేనైతే మార్నింగ్ నుండి అనుకుంటూనే ఉన్నాను అనమాట, వీడియోస్ ఏం తీసుకున్నాను అసలు ఏం లేదనేసి. ఇంకా నాకైతే మార్నింగ్ లేకుంటే ఈవినింగ్ మాత్రమే వీడియోస్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ మధ్య పిల్లల్ని నిద్ర పెట్టడం, వాళ్ళని చూసుకోవడం, వీడియోస్ అప్లోడ్ చేసుకోవడం ఇదే సరిపోతుందండి. ఇంకా నేనైతే ఈవినింగ్ టైంలో ఇలా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్య మెల్లమెల్లగా చింటూ బిట్టు నన్ను వదిలేసి కూడా మా అమ్మ దగ్గర ఆడుకునేంత ఇది అయ్యారనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి వాళ్ళిద్దరిని మా అమ్మ దగ్గర వదిలేసి, అంటే మా అత్తమ్మ దగ్గర వదిలేసి నేనైతే ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నేను ఇక్కడ గీస్తున్నది వచ్చేసి మాడు, మీకు తెలిసే ఉంటుంది, చాలామందికి తెలుసో లేదో నాకైతే తెలీదు. దీన్ని అయితే అంటే నైట్ టైంలో ఉంటుంది కదా, దాన్ని అయితే మార్నింగ్ టైంలో తింటే చాలా హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా దీన్ని సద్దిబువ్వ అని కూడా అంటారు. పల్లెటూరు వాళ్ళకి తెలియకుండా ఇది మాత్రం తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఇంకా నేనైతే దాన్ని ఆఫ్టర్నూన్ టైంలో తింటున్నాను. అంటే ఈవినింగ్ టైంలో నాకు ఎందుకో తినాలనిపించింది, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను రెడీ చేస్తాను. ఇంకా కాసేపట్లో ఫస్ట్ అయితే క్లీనింగ్ చేసేద్దాం. మొత్తం అయితే ఎత్తి ఒక చోటైతే పెట్టేశానండి. ఇంకా అంటే పాత్రలు తోమడానికి వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నానండి. ఈ గ్యాప్లో మిమ్మల్ని నేను ఒకటి అడగాలనుకుంటున్నానండి. అంటే నాకు ఇప్పుడు వన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారు కదా, ఇంకా నీకెందుకు కామెంట్స్ అంతగా రావు అంటే వన్ కే ఉన్నారు కదా నీ ఫ్యామిలీ, వెయ్యి మందిలో ఒక్కరైనా కామెంట్ చేయాలి కదా, ఎలా అంటే ఏం చేస్తున్నావు ఏమైనా నువ్వు అడిగిన కామెంట్ చేయండి అన్నప్పుడంతా ఎవరో ఒక్కరైనా కామెంట్ చేయాలి కదా, నీకెందుకు చేయరు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. నాకు కూడా అదే మైండ్లో రన్ అవుతూ ఉంటుంది, అసలు ఎందుకు కామెంట్ చేయరు చెప్పండి అంటే. నేను ఏదైనా ప్రతి వీడియోకి నేను కామెంట్ చేయండి అని అయితే చెప్తూ ఉంటాను యాజ్ యూజువల్గా, అంటే అడుగుతూ ఉంటాను కదా, ఒక్కరు కూడా ఒక్కోసారి అయితే కామెంట్ చేయరు. ఇంకా నాకెందుకో తెలుసుకోవాలనిపిస్తుంది, మీకు వీడియో నచ్చుతాయా లేదా, లేకుంటే నేను ఏ కంటెంట్ చేయాలో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను ఆ కంటెంట్ చేస్తానన్నమాట, ఆ వీడియోస్ చేస్తాను. ఇంకా చేయడానికైనా ట్రై చేస్తానండి, ఒక్కరోజు కాకపోతే ఆ నెక్స్ట్ డే అన్నా ట్రై చేస్తాను. కానీ మీరు అయితే కామెంట్ ఖచ్చితంగా చేయండి నాకు ఇలాంటిది కావాలి అని చెప్పేసి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాకు ట్విన్స్ కాబట్టి ఇంకా ట్విన్స్కి ఏదైనా సంబంధించింది మీకు ఏదైనా డౌట్ ఉన్నా, లేకుంటే ట్విన్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలానే నేను ఎలాంటిది ఫేస్ చేశాను, ఇలాంటివి కూడా మీరు అడగచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడు అసలు నేను స్టార్ట్ చేసింది చింటూ బిట్టు కోసం కదా, ఇంకా అలా మీరు అడగచ్చు అనమాట. నేనైతే క్లారిఫై చేస్తానండి. ఇంకా నేనైతే ఇక్కడ సద్దిబువ్వ అయితే చేసుకున్నాను కదా, అంటే మాడుతో, ఇంకా దాన్ని అయితే తినేసాను. ఆలోపే ఫోర్ ఆ మధ్య అయిందనమాట. ఇంకా మా నాన్న వాళ్ళు కూడా వచ్చేసారండి. మా నాన్న అయితే వస్తూ వస్తూ బజ్జీలు, బోండాలు, వడలు ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా దాంతోపాటు రేషన్ ఇది కూడా తెచ్చారులేండి, అంటే కూరగాయలు అవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అలానే మా నాన్నకి ఎంతో ఇష్టమైన బొరుగులు అయితే తీసుకొచ్చారండి. ఇవి అయితే ఒక్కో ఇవైతే చాలా టైపే ఉంటాయండి బొరుగులు మాత్రం, దాంతో ఇదొక టైప్ అనమాట. ఇంకా అంటే ఏమి ఇంట్లో లేదు అన్నప్పుడు ఇవి తింటే మాత్రం నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే చిన్నప్పుడు మా అమ్మకి రెండు రూపాయలకే కొనుక్కొని వచ్చి ఇచ్చేదాన్ని అనమాట ఆఫ్టర్నూన్ టైంలో, అదైతే గుర్తండి. ఇంకా ఫోర్ థర్టీకి పైన అయిపోయిందిలేండి, ఒక ఫైవ్ అయితే అవుతుంది. ఇంకా మా నాన్నకి టీ కావాలని అడిగారండి, ఇంకా అందుకోసం అని చెప్పేసి టీ అయితే పెడుతున్నాను. ఇంకా మార్నింగ్ కూడా తాగాం ఇవాళ. నేను మా మ్యారేజ్ అయిన తర్వాత అంటే వచ్చిన కొత్తలో ఒక్క రోజుకి టెన్ టైమ్స్ అన్న పెట్టేదాన్ని టీ, కానీ ఇప్పుడు చాలా అంటే చాలా తగ్గిపోయిందండి, రేరు. ఒక టూ టైమ్స్ వన్ టైం మాత్రమే పెడుతున్నాం. ఇంక ఇదైతే బ్రేక్ టైం అనమాట, అంటే పిల్లల దగ్గర ఆడుకునే టైం అనమాట. నేనైతే చింటు దగ్గర ఆడుకుంటున్నాను, ఇంకా మా అమ్మ అయితే వాళ్ళ ముగ్గురు దగ్గర ఆడుకుంటుంది. లేదు లేదులేండి, వాళ్ళ ముగ్గురు దగ్గర మా అమ్మ కాదు, మా అమ్మనే వాళ్ళ ముగ్గురు ఆడుకుంటున్నారు. ఇంకా అది కాస్త అయిపోయింది. ఇంకా మా అమ్మ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చి, అంటే తలస్నానం చేసి వచ్చి, ఈరోజు మండే కాబట్టి ఇక్కడ పూజ అయితే చేసుకుంటుందన్నమాట. నిజానికి మాకైతే మార్నింగ్ టైంలో పూజ చేసుకోవడం అస్సలు కుదరదండి. మార్నింగ్ ఒక ఫైవ్కే లేచేస్తారనమాట చింటూ బిట్టు ఇద్దరు. ఇంకా అస్సలు కదలనీరండి, అసలు ఫుడ్ చేసుకోవడానికి కూడా వదలరు. ఆ టైంలో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడైతే తలస్నానం చేసి పూజలు చేసేంత ఇది ఉండదన్నమాట వాళ్ళతో. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ టైంలో పెట్టుకుంటాం మోస్ట్లీ మేమైతే. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పూజ చేసేస్తుందండి. చింటూ బిట్టు అయితే పడుకున్నారనమాట. ఇది ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ మధ్య అవుతుందనమాట. ఇంకా ఆ మధ్యలో అయితే వాళ్ళు పడుకున్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి మా అమ్మది. ఇంకా దేవుడి గదిలో ఇలా దీపం వెలుగుతుంటే చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అంటే నిండుగా కనిపిస్తుందండి నాకైతే. ఇంకా ఈ గ్యాప్లోనే మా అమ్మ కూరాకు సాంబార్ చేసేసింది, అలానే రైస్కి పెట్టేసింది అనమాట. ఒకసారి చూస్తున్నారు కదా కూరాకు సాంబార్. ఇదైతే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఇంకా మా అమ్మకి కూడా చాలా ఇష్టం, మా అత్తమ్మకి కాదు మా అమ్మకి చాలా ఇష్టం అనమాట. ఇంకా మా హితి అయితే ఇలా పడుకొని టీవీ చూస్తూ ఉందన్నమాట. కాసేపు ఈ మధ్య అయితే కొంచెం బాగా మాటలు తిరుగుతున్నాయి కదా, రైమ్స్ కూడా నేర్చుకుంటుంది. అంటే చెప్పిస్తే ఒకటికి నాలాగే సేమ్ టు సేమ్ హితి ఒకటికి పదిసార్లు చెప్పిస్తే కానీ నేర్చుకోదనమాట. అంటే అమ్మాయిని చూస్తుంటే నన్ను నేను గుర్తొస్తుందనమాట, నాకు నేను గుర్తొస్తున్నాను. సేమ్ నేను కూడా ఒకటికి పదిసార్లు చదివితే కానీ అది మైండ్కి ఎక్కదండి. సేమ్ అలానే హితి కూడా. ఇంకా హితి అయితే రైమ్ అయితే ఒకటి నేర్చుకుంది, అది కూడా మీకు తొందరలో నేను చెప్పిస్తాను హితితో. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ వంట చేస్తుంది కదా, ఇంకా ఈ గ్యాప్లో పిల్లలైతే పడుకున్నారండి. ఇంకా ఏం డిస్టర్బెన్స్ లేదనమాట మార్నింగ్ వరకు. అందుకోసమని చెప్పేసి నేను ఇక్కడ బట్టలు అయితే ఇవాళే ఉతికింది మా అమ్మ. ఇంకా వాటిని అయితే ఇక్కడ మడత పెట్టేస్తున్నానండి. ట్రైప్యాడ్ లేనందుకు అసలు నానా తిప్పలు పడుతున్నాను, ఎక్కడ సెట్ చేసుకోవాలా కెమెరా అని చెప్పేసి. అక్కడ సెట్ చేసుకునే దానికే టైం మొత్తం అయిపోతుంది. ఆలోపే చింటూ బిట్టు లేవడం, లేకుంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం, ఇదంతా జరుగుతున్నాయండి. ఇంకా తొందరగా ట్రైప్యాడ్ అయితే కొనేయాలి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు క్రియేటర్స్ కంటే చూసేవాళ్ళు చాలా తక్కువ మంది అండి, క్రియేటర్సే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి అడుగుతున్నాను. ట్రైప్యాడ్ నేనైతే ఒక వీడియో అయితే పెట్టానండి, ట్రైప్యాడ్ కొన్నది దాన్ని సెట్ చేసిందంతా వీడియో అయితే పెట్టాను కదా. ఇంకా అదైతే నాకు ఎక్కువ యూజ్ అనిపించలేదండి. అంటే రింగ్ లైట్ అనమాట, అది ఊరికినే కిందకి వంగిపోయిందనమాట. ఇంకా దాని ప్లేస్లో ఏది బెటర్గా ఉంటుంది అదైతే నాకు కామెంట్ చేయండి. అంటే బెటర్ ట్రైపాడ్ అయితే కావాలనుకుంటున్నాను, అందుకోసమని చెప్పేసి అడుగుతున్నానండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే కామెంట్ కోసం వెయిట్ చేస్తుంటాను. ఇంకా అలానే చెప్పాను కదా, మీ కామెంట్స్ నా వరకు రావట్లేదని చెప్పేసి, ఇంకా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. ఖచ్చితంగా చేసేదానికి నేను ట్రై చేస్తాను. నేనైతే ఇక్కడ బట్టలు అయితే మర్చిపెట్టేస్తున్నానండి. మీకు చాలా వరకు చెప్పాను, బట్టలు మడడం నాకు చాలా ఈజీనే, కానీ వాటిని ఎత్తి పెట్టడం అంటేనే కష్టం అనమాట. ఇక్కడ ఒక్కడ సర్దడం. బట్టలు సర్దేశాను, డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే హార్ట్ సింబల్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. చూస్తాను ఈ వీడియోకి ఎంతమంది కామెంట్ చేస్తారన్నది. ఎంతమంది కామెంట్ చేసింటే అంతమంది నా వీడియోని లాస్ట్ వరకు చూసినట్టు నేను అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అందరికీ. మరో వీడియోతో కలుస్తాను.